హాయ్, హలో, నమస్తే. నేను కల్పన. సో గత 2-3 రోజులుగా మనం చూస్తున్నాం కదా కోవా బన్ ఇష్యూ. కోవా బన్ ఇష్యూలో నారా లోకేష్ ట్వీట్ చేయడం జరిగింది. వల్లిని కలుస్తా నేను అతి త్వరలో, మీ ఫేమస్ కోవా బన్ తింటా అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అట్ the same time Nagababu కూడా కలిసి కూటమి ప్రభుత్వం నుండి ఆయనకు ఆర్థిక సహాయం చేసి సపోర్ట్ చేయడం కూడా జరిగింది. సో దీనికి Andra Pradesh కూటమి ప్రభుత్వానికి నేను హ్యాండ్సప్ చెప్తూ ఉన్నాను. అట్లనే మనుషులందరూ కూడా ఆయనకు సపోర్ట్ చేసిరు, మేము కూడా ఆయనకు సపోర్ట్ చేసినాం. నంద్యాల వెళ్ళినాము. సో కలవలేకపోయినాం, ఎందుకంటే Andra Pradesh కి ఆయన వెళ్ళిండు కాబట్టి కలవలేకుండా వచ్చేసినాం. సో దీనికి Andra Pradesh రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్కి, నాగబాబుకి, నారా లోకేష్కి, చంద్రబాబు నాయుడికి అందరికీ కూడా హ్యాండ్స్ ఆఫ్. కానీ దీనికంటే ముందు ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉంది. ఆ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, శివరాత్రి సందర్భంగా శ్రీశైలానికి వెళ్ళిన శివమాలలు ధరించిన అక్కడ ఏం జరిగింది, ఇది ప్రభుత్వం దృష్టికి పోలేదా అని నేను అడుగుతున్నా. అట్లనే శ్రీకాళహస్తిలో ఏం జరిగింది, భక్తుల మీద లాఠీ చార్జీలు జరుగుతూ ఉంటే సనాతన ధర్మం గురించి మాట్లాడే పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళిండు, ఎందుకు నోరు మెదపలేకపోయిండు? ఇంత తొందరగా దీని మీద రియాక్ట్ అయ్యి, దీని మీద రియాక్ట్ అవ్వాలి ఖచ్చితంగా. ఒక సామాన్యుని బలి చేసినప్పుడు రియాక్ట్ అయిన నారా లోకేష్ కావచ్చు, నాగబాబు కావచ్చు, ఎందుకు శ్రీకాళహస్తిలో జరిగినది కావచ్చు, లేకపోతే శ్రీశైలంలో జరిగేది కావచ్చు, ఎందుకు దాన్ని పట్టించుకోలేకపోతున్నారు, ఎందుకు రియాక్ట్ అవ్వలేదు అంటే వాళ్ళు మాలలు ధరించి అక్కడికి వెళ్ళి క్యూ లైన్ లో నిలబడి, ఒకసారి ఆ వీడియో చూడండి. సో చూసినాం కదా, పోలీస్ అధికారులు ఎంత దారుణంగా ప్రవర్తిస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు, ఊగిపోతాడు, సనాతన ధర్మం సనాతని అది ఇదని. మరి సనాతన ధర్మంలో ఇంత ఘోరంగా జరుగుతుంటే భక్తుల మీద పోలీస్ వాళ్ళు లాఠీ చార్జ్ చేస్తూ ఉంటే మరి ఏం చేస్తుంది కూటమి ప్రభుత్వం? పవన్ కళ్యాణ్ ఎక్కడ పోయిండు, ఏం చేస్తున్నాడు? ఒకసారి ఆలోచించండి ప్రజలారా. న్యాయం ఎక్కడ పోయింది అసలు? న్యాయాన్ని ఎందుకు పట్టించుకోలేకపోతున్నారు? సనాతన ధర్మం గురించి మాట్లాడే పవన్ కళ్యాణ్ భక్తుల మీద ఇంత అరాచకం జరుగుతున్నప్పుడు ఈ అరాచకాన్ని ఎందుకు అరికట్టలేకపోతున్నారు?
తీస్తానా? తీస్తా.
భక్తుల మీద జరిగినప్పుడు వాళ్ళు మాలలు ధరించుకొని 40 రోజులు కావచ్చు, లేకపోతే ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా కొద్ది కొద్ది రోజులు మాలలు ధరించుకొని వాళ్ళు ఎంతో నిష్టగా ఉండి శివరాత్రికి మాలలు తీసేయాలని దేవుడి దర్శనం కోసం అక్కడికి వెళ్తే అక్కడ ఏం జరిగిందంటే లాఠీ చార్జులు, ప్రతిఫలంగా లాఠీ చార్జులు. దేవుణ్ణి నమ్ముకోవడానికి వెళ్తే, అక్కడ మొక్కుకోవడానికి వెళ్తే అక్కడ ఏం జరిగింది? క్యూ లైన్ లో గంటల తరబడి నిలబడాలి, వసతులు కల్పించలేదు. మరి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇలాంటి దానికి తొందరగా రియాక్ట్ అయ్యిండ్రు, ఆయనకు మంచిగా సపోర్ట్ చేసిండ్రు. మరి ఎందుకు వీళ్ళని సపోర్ట్ చేయలేదు? ఎందుకు శ్రీశైలం కావచ్చు, శ్రీకాళహస్తిలో జరిగిన విషయం కావచ్చు, భక్తుల మీద లాఠీ చార్జీలు జరిగితే ఇవన్నీ ఎందుకు పట్టించుకోవడం లేదు కూటమి ప్రభుత్వం? సనాతన ధర్మం అని మాట్లాడే మీరు, కల్తీ లడ్డు గురించి మాట్లాడిన మీరు, టీటీడీ పవిత్రం అని చెప్పి లడ్డులో కల్తీ కలిసింది అని సిట్టు వెయ్యక ముందు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి మంచిగా మెట్లు అవన్నీ క్లీన్ చేసి నా స్వహస్తాలతో నేనే వీటిని కడుగుతున్నా, ఎందుకంటే అది ఇది అని చెప్పి స్పీచ్లు ఇచ్చిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు భక్తుల మీద లాఠీ చార్జీలు జరుగుతూ ఉంటే, మాలలు ధరించిన వాళ్ళ మీద లాఠీ చార్జీలు జరుగుతుంటే ఎక్కడ పోయిండ్రు మీరు అసలు? ఎందుకు సనాతన ధర్మం ఇప్పుడు ఎందుకు గుర్తుకొస్తలేదు? శ్రీశైలంలో జరుగుతున్న అరాచకాలు ఎందుకు గుర్తుకు రాలేదు? శ్రీకాళహస్తిలో జరిగిన అరాచకాలు ఇప్పుడు దాని గురించి మీరు ఎందుకు మాట్లాడడం లేదు? ఓన్లీ మీకు ఒకటి టీటీడీది లేకపోతే కల్తీ లడ్డు ఒకటే కనిపిస్తుందా? ఇప్పుడు శివమాల ధరించిన వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి ఎన్నో అవస్థలు పడుతూ శివరాత్రి వచ్చేసింది కదా మేము దేవుని దర్శనం చేసుకుందామని వెళ్తే ఎందుకు పవన్ కళ్యాణ్ కావచ్చు, లేకపోతే నాగబాబు కూడా హిందూ ధర్మం అది, మేము హిందూ ధర్మం ఇది అని హిందూ ధర్మం గురించి మాట్లాడిన మీరు ఎందుకు ఈ విషయాలపై చర్యలు తీసుకోలేదు? ఎందుకు ఫెసిలిటీస్ కల్పించలేదు? ఎందుకు మాట్లాడడం లేదు? ఇవి మీకు కనపడడం లేదా అని అడుగుతున్నాను నేను.